హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. మన రావణలంకలో సీతా స్వయంవరం రచించిన వారు సుష్మా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. పెద్ద మామయ్య కేవలం జాతకాన్ని బాగా నమ్ముతారు. వాటికి సంబంధించిన దోషాలు పరిహారాలు చేయించుకుంటే జీవితం సాఫీగా గడిచిపోతుంది అని అనుకుంటాడు. ఆ ఇంట్లో మామయ్య మాటే వేదం, ఆయన చెప్పిందే శాసనం. దాన్ని దాటి ఎవరు ఒక్క అడుగు ముందుకు వేసినా ప్రాణాలు తీసేస్తాడు. అది కట్టుకున్న భార్య అయినా కన్న కొడుకైనా సరే ఆ ఇంట్లో ఆయన మాటకి తిరిగే లేదు. ఆయన నమ్మేదల్లా తన తండ్రి కాలం నుంచి నమ్ముతూ వస్తున్న గరుడాద్రి అనే గురువుని మాత్రమే. ఆ గరుడాద్రి ఎంత చెప్తే ఆయనకంత, ఆయన ఏం చేయమని చెప్తే పెద్ద మావయ్య అదే చేస్తారు. ఆ ఇంటిని పాలిస్తున్నది పెద్ద మావయ్య అయినా ఆయనను నడుపుతుంది మాత్రం గరుడాద్రినే. మూర్ఖమైన ఆయన నమ్మకాలు ఆచారాలు తట్టుకోలేక హైదరాబాద్కి వచ్చాను. చదువుకుంటానని చెప్పి ఇక్కడికి వచ్చిన మొదట్లో చిన్నమామ ఇంట్లోనే ఉండేదాన్ని. కానీ ఆ ఇంట్లో ఎవరి దారి వాళ్ళదే. లీలా అత్తయ్య మాత్రం మంచివారు, కానీ జీవ చాలా పొగరు. అది ఎవరి మాటకి విలువివ్వదు. ఇక వరుణ్ అయితే ఎప్పుడు ఇంటికి వస్తాడో ఎప్పుడు వెళ్తాడో కూడా తెలియదు. చిన్న మావయ్య చీకటి సామ్రాజ్యంలో ఎన్ని నీచమైన వ్యాపారాలు అయితే ఉన్నాయో అవన్నీ చిన్న మావయ్య చేస్తాడు. ఆయనకి మనుషులు ప్రాణాలంటే కాస్త కూడా లెక్కలేదు. అలాంటి వాళ్ళతో నువ్వు తలపడుతున్నావు, నీకేమన్నా అయితే నేను తట్టుకోలేను రామ్ అని కళ్ళనీళ్ళతో చెప్తుంది. రామ్ ఒక్క క్షణం రమ్య కన్నీరు చూసి ఆమె తన మీద చూపిస్తున్న అభిమానానికి ప్రేమకి కరిగిపోతాడు. అతని మనసులో, రమ్య క్షమించు, నువ్వు నా గురించి ఇంతలా ఆలోచిస్తున్నా కూడా నేను జానకిని చేరుకోవడానికి నిన్ను ఒక దారిలాగా ఎంచుకున్నాను. కానీ నాకు ఇంతకన్నా వేరే మార్గం కూడా కనిపించడం లేదు. నాకు జానకి తప్ప ఇంకెవ్వరూ ముఖ్యం కాదు. నేను నిన్ను మోసం చేస్తున్నాను అని అనుకుంటాడు. రామ్, నువ్వు భయపడాల్సిందేమీ లేదు రమ్య, నేను జాగ్రత్తగానే ఉంటాను. అంతేకాదు నువ్వు భయపడాల్సింది నా గురించి కాదు, మీ మావయ్యల గురించి. నా నుంచి మీ మావయ్యలకి ఏమీ కాకూడదని ఆ దేవుడిని వేడుకో అని అంటాడు. రమ్యకి రామ్ ధైర్యం చూసి ఆశ్చర్యపోతుంది. రమ్య, అది కాదు రామ్ అని ఏదో చెప్పబోతుంటే రామ్ రమ్య చేతిని తన చేతిలోకి తీసుకుని, కంగారు పడకు రమ్య, ఏం కాదు సరేనా అని ఆమె కళ్ళలోకి చూస్తూ ఆమెలో భయాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తాడు. కాసేపు ఆమెతో మాట్లాడి తర్వాత రమ్యని హాస్టల్ దగ్గర దింపి తను ఇంటికి వెళ్ళిపోతాడు.
కోర్టులో కళ్ళు తిరిగి పడిపోయిన లీలని ఇంటికి తీసుకొచ్చిన కాసేపటికి స్పృహ వస్తుంది. ఎదురుగా తన చేతిని పట్టుకుని తన మంచం మీదే కూర్చున్న భర్తని చూసి ఆమె విసురుగా తన చేయి వెనక్కి లాక్కొని లేచి కూర్చుని నా కొడుకు ఎక్కడా అని అడుగుతుంది. కేశవరాజు వాడిని కోర్టు డీ అడిక్షన్ సెంటర్కి పంపించమని చెప్పింది. తర్వాత ఆరేళ్ల పాటు జైలు శిక్ష వేశారు అని బాధగా చెప్తాడు. లీల దీనంతటికీ కారణం ఎవరు అని అడుగుతుంది. కేశవకి ఆమె మానస గురించి అడుగుతుంది అనుకుని దీనంతటికీ కారణం ఆ రామ్, వాడి అక్క మానస అని కోపంగా అంటాడు. కేశవ్ అలా చెప్పగానే లీల పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్ని తీసుకుని విసిరి కొట్టి, కాదు, దీనంతటికీ కారణం వాళ్ళు కాదు, మీరే. కేవలం మీరే నా కొడుకు అలా తయారవ్వడానికి కారణం. నేను చెప్తూనే ఉన్నాను వాళ్ళకి అతి స్వేచ్ఛ ఇవ్వద్దు అని. అది ఏదైనా అది ప్రమాదకరమే. వాళ్ళకి అన్నీ మీరు చాలా ఎక్కువగా ఇచ్చారు, స్వేచ్ఛని, డబ్బుని, ఆఖరికి ప్రేమని కూడా. అందుకే వాళ్ళు అలా తయారయ్యారు. నేను ఎన్నిసార్లు చెప్తూనే ఉన్నాను, అయినా మీరు ఒక్కసారన్నా నా మాట విన్నారా? మన పిల్లల్ని మనం గారం చేయకపోతే బయట వాళ్ళు చేస్తారా? మన పిల్లల్ని మనం ప్రేమించకపోతే ఇంకెవరు చేస్తారు అని అంటూ నా మాటని కొట్టి పారేశారు. ఇప్పుడు చూడండి ఏమైందో. నా కొడుకు మత్తు మందులకి బానిసయ్యాడు. ఇక నా కూతురు వాళ్ళని వీళ్ళని చంపాలి, పగ తీర్చుకోవాలి అని అంటూ తయారయ్యింది. ఇద్దరు మన చేతులు దాటిపోయారు. అది మీకెందుకు అర్థం కావడం లేదండి అని నెత్తి నోరు కొట్టుకుంటూ అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. భార్య ప్రవర్తన చూసి కేశవకి చాలా బాధ కలుగుతుంది. అతనికి భార్య అంటే ఎంతో ప్రేమ. తన వల్ల భార్య బాధపడితే కేశవ అస్సలు తట్టుకోలేడు. ఈరోజు భార్య కన్నీరు మున్నీరవుతూ బాధపడుతూ ఉంటే కేశవ గుండె పిండేసినట్లుగా అతనికి కూడా బాధ కలుగుతుంది. లీల మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చింది. ఆమెకి కష్టం విలువ, రూపాయి విలువ తెలుసు. పిల్లలు చెడిపోతారని ముందు నుంచి కేశవరాజుకి చెప్తూనే ఉన్నా కూడా అతను పట్టించుకోలేదు. ఇప్పుడు భార్య అలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటే అతని మనసు విలవిలలాడిపోతుంది. ఒక పక్క కొడుకుకి శిక్ష పడింది, ఇంకొక పక్క భార్య ఇలా పిచ్చిదానిలాగా బాధపడుతూ ఉంటే అతడికి మానస మీద కోపం అంతకంతకు పెరుగుతూ పోతుంది. అతనిని అంత మానసిక వేదనకు గురి చేసిన మానసని, రామ్ని ఎలాగైనా వేధించాలని, వాళ్ళకి కూడా తను పడుతున్న మానసిక క్షోభ కలగజేయాలని అప్పుడే నిర్ణయించుకుంటాడు. భార్య పరిస్థితిని వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్కి ఫోన్ చేసి చెప్పడంతో డాక్టర్ వస్తాడు. లీల ప్రవర్తన చూసి ఆమె అంత బాధని తట్టుకోలేక స్ట్రెస్ తీసుకుంటుంది, అది ఆవిడ ఆరోగ్యానికి మంచిది కాదు అని చెప్పి డాక్టర్ ఆమెకి ప్రశాంతంగా పడుకోవడానికి ఇంజెక్షన్ చేసి ఆమె పడుకున్న తర్వాత వెళ్ళిపోతాడు. అలాగే ఆమె ఎక్కువ ఒత్తిడి తీసుకోకుండా చూసుకోమని సలహా ఇచ్చి వెళ్తాడు.
డాక్టర్ వెళ్ళిపోయిన తర్వాత కేశవ భార్య పక్కనే కూర్చొని వాడిపోయిన కమిలిపోయిన కన్నీటి చారలతో తడిసిన ఆమె ముఖాన్ని చూస్తూ, నన్ను క్షమించు లీలా, మన కొడుకుకి శిక్ష పడకుండా కాపాడలేకపోయాను. నీ ఈ పరిస్థితికి కారణమైన వాళ్ళని నేను అస్సలు వదిలిపెట్టను అని అంటూ ఆమె చేతి మీద ముద్దు పెట్టుకుంటాడు. సరిగ్గా అప్పుడే అతని ఫోన్కి సయ్యద్ నుండి ఫోన్ వస్తుంది. సయ్యద్, ఏంటి కేశవ, నేను విన్నది నిజమేనా? సొంత కొడుకునే కాపాడుకోలేకపోయావంట. ఇంక నువ్వు రేపు పొద్దున అమ్మాయిలని ఎలా తీసుకొస్తావు? మన సరుకుని ఎలా కాపాడతావు అని దెప్పి పొడుస్తుంటే కేశవకి అహం దెబ్బతింటుంది. కోపంగా, సయ్యద్, ఇప్పటి వరకు చేసిన వ్యాపారాలలో ఏదైనా పొరపాటు జరిగిందా? లేదు కదా. నా కొడుకుని ఎలా కాపాడుకోవాలో నాకు బాగా తెలుసు. నా కొడుకు జైలుకి వెళ్ళడానికి కారణమైన ఆ మానసకి ఎలాగైనా బుద్ధి చెప్పాలి. దాన్ని ఎలాగైనా నీ దగ్గరికి పంపిస్తాను. కావలసినంత క్షోభ పెట్టి దానితో ఆడుకుని తర్వాత దాన్ని అంగట్లో సరుకులాగా చేసి అప్పుడు కానీ దానికి దాని తమ్ముడికి బుద్ధి రాదు అని కోపంగా అరుస్తూ గట్టిగా చెప్తూ ఉంటాడు. తల్లి కోసం అక్కడికి వచ్చిన జీవ ఆ మాటలు విని సంతోషపడుతుంది. మనసులో, ఒసే మానస, నీకు టైం దగ్గర పడింది, నన్నే కొడతావా? మా తమ్ముడిని జైలుకి పంపిస్తావా? కేవలం నీ వల్ల మా అమ్మ ఈరోజు ఎంత బాధపడుతుంది, మా నాన్న ఇంత మానసిక వేదన అనుభవిస్తున్నారు. కేవలం నీ వల్ల, నీ తమ్ముడు వల్ల మమ్మల్ని వదిలిపెట్టేదే లేదు. మీకు ఇంకా ఎంతకాలం కుటుంబంతో గడపాలనుకుంటున్నావో గడుపు, నీకు టైం దగ్గర పడింది అని అనుకుని ఒక విషపు నవ్వు నవ్వుకొని వెళ్ళిపోతుంది. మానస సత్యవతి మాట్లాడటం పూర్తిగా మానేసింది. అతనికి మనసంతా దిగులుగా గుబులుగా అనిపిస్తుంటుంది. అతనికి మానసతో మాట్లాడకుండా ఆమెతో గొడవ పడకుండా ఏం తోచడం లేదు. మాట్లాడడానికి ఆయన దగ్గరకు వెళ్తే మానస తప్పుకొని వెళ్ళిపోతుంది. కనీసం అతనికి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వడం లేదు. సత్య ఈరోజు మానసతో ఎలాగైనా మాట్లాడాలి అని గట్టిగా అనుకుని ఆమె కాలేజ్ దగ్గరికి వెళ్ళి మానసకి ఫోన్ చేస్తాడు. ఆమె ఎంతసేపటికి ఫోన్ ఎత్తకపోయేసరికి కాలేజ్కి ఫోన్ చేసి మానసకి కాబోయే మొగుడు సూసైడ్ చేసుకున్నాడు, ఆమెనే కలవరిస్తున్నాడు అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఆఫీస్ బాయ్ పరుగు పరుగున వెళ్ళి మానస ఉన్న క్లాస్కి వెళ్ళి విషయం చెప్తాడు. మానస ఒకవేళ తను మాట్లాడడం లేదని బాధతో సత్య సూసైడ్ అటెండ్ చేశాడా, వాడికి అంత ధైర్యం ఎప్పుడొచ్చింది అని అనుకుంటూనే తన బండి మీద బయటకు వచ్చింది కాలేజ్ నుండి.
తన బండి మీద కంగారుగా బయలుదేరిన మానసకి ఎవ్వరికీ ఫోన్ చేయాలన్న ఆలోచన కూడా రాలేదు. ఆమె ఆలోచనలు అన్నీ సత్య చుట్టూనే తిరుగుతున్నాయి. సత్య ఆమె బండిని వెంబడిస్తూ కాస్త దూరం వెళ్ళాక ఎవరూ లేని ప్రదేశం చూసుకుని ఆమె బండిని క్రాస్ చేసి ఆమె బండికి అడ్డం వస్తాడు. అసలే కంగారుగా వెళ్తున్న మానస తన బండికి అడ్డం వచ్చింది సత్య అని కూడా గమనించకుండా, రే పోరంబోకు విధవా, ఎవడ్రా నువ్వు, నా బండికి అడ్డం వస్తావా అని సత్య ముఖం కూడా చూడకుండా తిట్టేస్తుంటుంది. సత్య బండి దిగి ఆమెకి ఎదురుగా వచ్చి నిలబడతాడు. మానస సత్యని అప్పుడు చూస్తుంది. నిండుగా శుభ్రంగా పుష్టిగా ఉన్న సత్యం చూసి బండి ఆపి అతని దగ్గరికి వెళ్ళి అతడిని పై నుంచి కింద వరకు చూస్తూ, నువ్వు బాగానే ఉన్నావు కదరా, నీకేం కాలేదు కదా అని అడుగుతుంది. సత్య ఏమీ తెలియనట్టుగా, నాకేమవుతుంది, నాకేం అవ్వలేదు, అయినా నా గురించి ఇంత కంగారు పడుతున్నావు అంటే నీకు నాకేమైనా అయినట్టు కలొచ్చిందా, నీ కలలో నేనొచ్చానా అని అడుగుతాడు నవ్వుతూ. మానస తన కంగారుని సత్యకి కనిపించకుండా కప్పిపుచ్చుకొని, అది ఏం లేదులే ఊరికే అడిగాను అని అంటుంది. సత్య, నాకు తెలుసులే, ఎవడో ఫోన్ చేసి నేను సూసైడ్ చేసుకున్నానని చెప్పుంటాడు కదా, నా మీద ప్రేమతో కంగారుగా నువ్వు వెంటనే బయలుదేరిపోయావు అవునా అని అడుగుతాడు. మానసకి విషయం అర్థమైపోతుంది. సత్యనే తన కాలేజీకి ఫోన్ చేసి అబద్ధం చెప్పాడు అని. వెంటనే అతని చొక్కా పట్టుకుని అతని చెంప మీద ఒక్కటి పీకి, ఎందుకురా అబద్ధం చెప్పావు, నేను ఎంత ముఖ్యమైన క్లాస్లో ఉన్నాను నీకు తెలుసా, నీకోసం క్లాస్ వదిలేసి వచ్చాను అని అంటుంది. సత్యకి మానస తనతో గొడవ పడుతూ ఉంటే అతడికి సంతోషంగా అనిపిస్తుంది. సత్య, అబ్బా ఎన్ని రోజులైంది నువ్వు నన్ను ఇలా తిట్టి కొట్టి అని అంటాడు. మానస అతన్ని వదిలి తన బండిని స్టార్ట్ చేస్తుంది. సత్య ఆమె బండికి అడ్డంగా నిలబడి, ప్లీజ్ మను, నీతో కొంచెం మాట్లాడాలి, ఆ రోజు నేను అన్న మాటలు నువ్వు ఇంకా మర్చిపోలేదా అని అడుగుతాడు. మానస ఏం మాట్లాడదు. సత్య, అబ్బా క్షమించవే, ఆ రోజేదో పిచ్చి పట్టి ఏదేదో వాగాను, దానిని నువ్వు ఇంత సాగతీయాలా అని దిగులుగా ముఖం పెట్టి అడుగుతాడు. అయినా నువ్వే తిడుతూ ఉంటావు కదా నేను తిక్కలోడిని పిచ్చోడిని అని, నిజంగానే నేను పిచ్చోడినే, అందుకే అలా నీకు బాధ కలిగేలా మాట్లాడాను అని అంటాడు. మానస, ఏంట్రా నేను బాధపడ్డానని నీతో చెప్పానా? ఆ రోజు నువ్వు అలా మాట్లాడినందుకు నాకు వచ్చింది బాధ కాదు కోపం. నిన్ను అక్కడే పడేసి ఉతకాలన్నంత కోపం వచ్చింది, కానీ చుట్టూ అందరూ ఉన్నారు కాబట్టి బతికిపోయావు. ఈరోజు నువ్వు చెప్పిన సూసైడ్ని నేను ఆ రోజే నీ విషయంలో నిజం చేసేదాన్ని, కాకపోతే అప్పుడు అది సూసైడ్ అనరు హత్య అంటారు అని తిడుతుంది. సత్య, అబ్బా నువ్వు ఇంత చక్కగా చెప్పాక కూడా నాకు అర్థం కాకుండా ఎలా ఉంటుంది బంగారం, ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టేలాగా అస్సలు మాట్లాడను అని అంటాడు.
మానస కోపం సత్య మాటలకి లోపల కరిగిపోతున్నప్పటికీ ఆమె అది బయటకి చూపించకుండా ఇంకా కోపం నటిస్తూ, పోరా నేను నీతో అస్సలు మాట్లాడను, నిన్ను పెళ్లి చేసుకోను, జీవితాంతం ఏడువు పో అని అంటుంది విసుక్కుంటూ. సత్య ఒక్క నిమిషం ఆలోచించి, ఏంటి నన్ను పెళ్లి చేసుకోవా? నన్ను పెళ్లి చేసుకోక ఇంకెవడిని చేసుకుంటావు? కొంపదీసి ఆ రోజు నీతో చాలా చనువుగా పళ్ళికిలిస్తూ పనికిరాని పిచ్చి జోకులన్నీ వేసుకుంటూ మాట్లాడాడు కదా ఒకడు, వాడిని చేసుకుంటావా అని మానసని రెచ్చగొట్టి ఆమెకి మళ్ళీ కోపం వచ్చేలా చేస్తాడు. మానస సత్య అని అరిచి, ఆ అవును వాడినే చేసుకుంటా, అయితే నీకేంట్రా అని అంటుంది. సత్యకి మానస అలా అనగానే చాలా కోపం వచ్చేస్తుంది. వెంటనే మను అని అంటాడు గట్టిగా. మానస ఒక్క క్షణం సత్య అరిచిన అరుపుకి ఉలిక్కిపడి అతడిని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఆమెకు తెలిసిన సత్య ఇన్నేళ్లలో ఎప్పుడు మానస మీద సరదాగా పోట్లాడతాడే తప్ప ఎప్పుడూ అంత గంభీరంగా కోపంగా అరిచిందే లేదు. అందుకే తను చూస్తుంది సత్యనేనా అన్నట్లుగా అతనిని చూస్తూ మౌనంగా నిలబడి ఉంటుంది. సత్య అంటే ఏదేదో మాట్లాడుతున్నావు, ఏదోలే పాపం అని బ్రతిమలాడడానికి వస్తే చాలా ఎక్కువ చేస్తున్నావే, అయినా నిన్ను కాదనాల్సింది, నీ వెంట పడుతున్నందుకు నన్ను నేను తిట్టుకోవాలి. నువ్వు ఎవరిని పెళ్లి చేసుకుంటే నాకేంటి, నీ ఇష్టం వచ్చిన వాడిని చేసుకో, నేను అస్సలు పట్టించుకోను. వాడిని కాకపోతే ఇదిగో ఈ చెట్టుని, అదిగో ఆ పుట్టని, అదిగో అక్కడ దూరంగా గడ్డి మేస్తుంది కదా ఆ బర్రెనైనా చేసుకో, నేనేం పట్టించుకోను, నాకే సంబంధం లేదు నీ గురించి అని అంటూ విసురుగా అని తన బండి వేసుకుని వెళ్ళిపోతాడు. మానసకి సత్య అన్న మాటలు ఈసారి ఆమె నిజంగానే బాధ పెడతాయి. ఆమె కళ్ళల్లో సన్నటి కన్నీటి తడి ఆమెకి తెలియకుండానే వచ్చి చేరుతుంది. ఒంటరిగా అక్కడే నిలబడి తను అన్న మాటలను గుర్తు చేసుకుంటూ సత్యకి అంత కోపం రావడానికి తను కూడా కారణమే కదా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో వేగంగా ఒక కారు వచ్చి ఆమె పక్కన ఆగుతుంది. ఆలోచనలో మునిగిపోయి ఉన్న మానస అది గమనించలేదు. కారు ఆగి ఆగడమే అందులో నుండి ఇద్దరు వ్యక్తులు దిగి మానసని తమ కారులోకి బలవంతంగా ఎక్కించుకొని ఎంత వేగంగా అయితే వచ్చారో అంతే వేగంగా వెళ్ళిపోతారు. ఇదంతా రెప్ప మూసి తెరిచేలోపే జరిగిపోతుంది. ఇకక్కడ రామాపురంలో మహాలక్ష్మికి యుగేందర్ ఊరికి వెళ్ళిపోయిన దగ్గర నుండి ఆమెకి ఏదో వెలితిగా అనిపిస్తూ ఉంటుంది. ఆమె మాటల్లో యుగేందర్ పేరు దొర్లుతూ ఉండటం గమనించిన భవానీ ఒకరోజు ఎవరూ లేని సమయం చూసి మహాలక్ష్మితో, యుగేందర్ గురించి నీ అభిప్రాయం ఏంటి మహాలక్ష్మి అని అడుగుతుంది. మహాలక్ష్మి ఒక క్షణం యుగేందర్ని గుర్తు చేసుకుని మంచివారు, అమాయకుడు అని అంటుంది. భవానీ, చూడు మహా, జీవితం సాఫీగా సాగాలంటే కేవలం మంచితనం, అమాయకత్వం మాత్రమే సరిపో.
ఆ రెండింటిని మించిన తెలివితేటలు ఉండాలి. నీకు కష్ట సమయంలో తోడుగా ఉండటం మాత్రమే కాదు, అసలు ఆ కష్టాన్ని నీ దాకా రాకుండా చేయగలగాలి. అసలైన మగాడంటే నీ ప్రాణానికి ముందు తన ప్రాణాన్ని అడ్డుగా వేసి నిలబడాలి. నీకోసం ఎవరినైనా ఎదిరించగలిగేంత దమ్ముండాలి. నీ ప్రాణానికి ముందు తన ప్రాణాన్ని అడ్డుగా వేయగలిగే తెగువ, ధైర్యం ఉండాలి అని చెప్తుంటే మహాలక్ష్మి, అమ్మ ఇప్పుడు ఇవన్నీ నాకెందుకు చెప్తున్నారు అని అడుగుతుంది. భవానీ మనసులో, నాకు తెలుసు మహా, నీకు చిన్నప్పటి నుంచి యుగేందర్నే నీ భర్త అని నా భర్త చెప్తూ వచ్చాడు. కాబట్టి నువ్వు కూడా నీ మనసులో యుగేందర్నే నీ భర్తగా ఊహించుకున్నావేమో. కానీ వాడు నీకు భర్తగా రావడం నాకు ఎంత మాత్రం ఇష్టం లేదు. వాడు నిన్ను పెళ్లి చేసుకుంటే నువ్వు ఎప్పటికీ ఈ నరకం నుండి బయటపడలేవు. ఇక వాడికి నీ కోసం వాడి తండ్రిని ఎదిరించేంత ధైర్యం వాడికి లేదు. అందుకే యుగేందర్ నీకు భర్తగా రావడానికి సరిపోడు. ఏ తల్లి కూడా తన బిడ్డని ఎప్పుడూ తక్కువగా చేసి చెప్పాలి అనుకోదు, చూపించాలి అని కూడా అనుకోదు. కానీ నాకు ఇప్పుడు నాకన్నా కన్న కొడుకు కన్నా ఒక సాటి ఆడదానిగా నీ జీవితం, నీ సంతోషమే నాకు ముఖ్యం మహా. నువ్వు ఎలాగైనా ఈ రావణలంక నుండి బయటపడాలి అని అనుకుంటుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.